ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్లాంట్ దగ్గరకు వచ్చాను, చూడండి.
ఓకే, ప్లాంట్స్ కొంటావా? ఓకే.
హర్ష.
చెప్పండి ఫ్రెండ్స్, చెప్పు ఫ్రెండ్, ఫ్రెండ్ చెప్పు. ఇక్కడ అంకుల్ ఉన్నాడు, చెప్పు చెప్పు ఫ్రెండ్. ఏం కొనడానికి వచ్చావు చెప్పు, ఏం కావాలో చెప్పు. ఇటు చూడు, ఇవన్నీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా.
సరే ఫ్రెండ్స్, లాగా తీసుకున్నాను.
అవునా, బాగున్నాయి ప్లాన్.
అట్లా ఆగుతలేదు. ఊరికే ఆగుడేనా?
నేను ఆగట్లే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చూస్తున్నాను.
బాగున్నాయి చాలా, అంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్.
ఆ?
పద ఫ్రెండ్స్.
అటు పద ఫ్రెండ్, అటు పద ఫ్రెండ్.
చెప్పి పోదాం రండి ఫ్రెండ్స్.
అటు రండి ఫ్రెండ్, చూద్దాము, చాలా బాగున్నాయి కదా.
ఫ్రెండ్స్, అంకుల్ చెప్పి పోదాం, మర్చిపోయినా నేను.
అంకుల్కి చెప్పి చూస్తాం.
అదే గులాబీ. పింక్ కాకుండా ఆరెంజ్ లేదా?
Orange, red, white,
చెప్పు, చెప్పావు అంకుల్కి?
60 రూపాయలు.
దోమలు కుడుతున్నా నాన్న.
60 రూపాయలు ఏం కాదు. రెడ్ దివ్వు. అమ్మో.
తీసుకున్నా.
ఏది తీసుకుంటావు? అది తీసుకుంటావా? ఓకే, తీసుకుందులే.
చెప్పమ్మా, చెప్పు. బరువు బరువు
పడిపోతున్నా.
బరువు ఉంటుంది.
కింద పెట్టు. ఏంటి?
వైట్ ఇది రెడ్.
రెండు తీసుకుంటా, ఇచ్చే రెండు.
50 రూపాయలు.
హర్ష, నువ్వేం కొనడానికి వచ్చావు? వచ్చావు.